Audio Jungle.
बोलो యేసు మహారాజ్ కే, బోలో యేసు మహారాజ్ కే.
జై. జై.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
పరలోక ప్రార్థన చేయి.
చేయి నువ్వు చేయి.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూమి యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం మాకు దయచేయుము.
మాడల
మా యెడల అపరాధం చేయు వారిని క్షమించినట్టు మమ్మల్ని క్షమించుము.
శోధన లేక రాజ్యము శక్తి నిరంతరం.
శోధన లేక దుష్టి నుంచి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. మరణాత
మరణాత.
మరణాత.
మరణాత. బోలో యేసు మహారాజుకే
జై.
జై.
జై. వందనాలు.
పంపోము దేవా దీవెనలకు
తుమ్మి దేవా
దీవెనలకు
కృప.
పంపుము దేవా.
పంపుము దేవా.
ఈ చిన్న ప్రార్థనను వాక్యంను ఆలకించి ఈ పితృదేవతల ప- పండగను ఘనంగా జరిపించినందుకే నీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభువా, ఇక్కడ చేసి ఉన్న కార్యక్రమాన్ని బట్టి నా ప్రభు ఆ పెద్దలకి ఎక్కేలా చేసి నైనా బహుగా ఆశీర్వదించి కుటుంబాలను దర్శించి బిడ్డలను దర్శించమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
వందనాలు వందనాలు, వందనాలు.
వందనాలు, వందనాలు.
వందనాలప్ప. సాంబ్రాణి ఏరి.
అది ఎంత పెట్టుకోండి బయటికి.
చిన్నగా ఏరి అన్నంలో పడకుండా.
చిన్నగా ఏరి ఇది లేపండి.
సాంబ్రాణి వేసి వేసిన వాళ్ళు వేసినట్టు బయటికి వెళ్ళిపోండి.
మీ- వాళ్ళకు ఈడేది మే వాళ్ళకు వాళ్ళకి ఈడేది పో, వాళ్ళు వచ్చారు.
ముక్కోండి.
నువ్వు సెల్ పట్టుకో, కర్ర కర్ర పంపి.
వాళ్ళు తీస్తాను, నేను భర్త ఫస్ట్.
నువ్వు వేసి పోనేనా?
నేను వేసినావు కదా, ఆ అక్కది తీసుకో. అమ్మదన్న అమ్మ తీసుకోపో. అమ్మది అన్న తీస్తాడేమో.
జరుగు.
వాళ్ళు ఇద్దరు
ఏ చెయ్యి అడ్డం పెడతావు వీడియోకు.
చెయ్యి అడ్డం పెడతావు. ఇటు తీసాల.
బో ఎక్కించరా అన్న.
ఎక్కించారు అన్న మగోడే.
ఏ తాతకు జేజికి అక్కడ చూడు, వాళ్ళకెళ్ళి అటు చూడు వాళ్ళకెళ్ళి.
పైకెత్తు వాళ్ళని కాదని అట్లా.
అన్నంలో చేతులు పెట్టాక, అన్నంకెళ్ళి పెట్టాక సాంబ్రాన్ని పడతాను. లేచి ముక్కో. గ్లాస్ కడిగిరా కడకరమ్మ.
ప్రవీణయ్య తెచ్చాడు మీ ఇద్దరు.
గ్లాస్ రమ్మను.
గ్లాస్ అంటే
ఏచన్నారు మీరు అక్కడంటే అవును, అటు పక్క నిలబడి ఇటు ముఖం చేయరు వీడియోకి.
మీరు సాంబ్రాణి ఇచ్చిరారు పొన్న నువ్వైపో. కావాలి టెంకాయ. మీ నాన్నకి ఏమ అదృష్టాన్ని చిన్న బిడ్డ చిన్న మనవరాలు.
ఏయ్ పైకెత్తు చూపి తలకాయ తల
I mean బొమ్మను మేంపటి
దీన్ని పట్టుకుంటాను,
అవసరం లేదు పొద్దు దాంట్లో నేను దీంట్లో తీర్చు.
నువ్వంటే అయిపో సాంబ్రాణి.
వేసిందే.
మళ్ళా మళ్ళా తాత
ఈమె
లో పడతారు సాంబ్రాణి ఊకట్ల వేయరు పూలై.
ఇసిరే ఎకరు పోయేరి.
పోయి ఊరికే తాతకి మంచి చేసింది.
అది లేదు.
మీ అమ్మ ఆశీర్వదించింది ఎప్పుడో.
మమ్మన
పువ్వు ఎర్ర పువ్వు పెట్టిట కింద పడింది చూడు,
తీసుకో, నువ్వు తీసుకోండి.
కింద పడింది, ఆశీర్వదించింది.
అదేమా నువ్వు తీసుకొని నెత్తిలో పెట్టుకో,
నెత్తిలో పెట్టుకోకూడదు అది, ఎత్తి పెట్టుకోవాలి, ఎత్తి పెట్టుకోవాలి అవన్నీ ఇంట్లో. ఆమె కార్యము నెరవేరాలని
బీరోలో బీరోలో పెట్టుకోమని తీసి.
ఎలా కోర్టు ద్వారా సక్సెస్
పూలు అయిపో.
సంవత్సరం సంవత్సరం ఘనంగా చేయాలని మంచి.
ఇంకెవరు?